హాయ్ అండి, good morning. Welcome to Siri Bommarillu. చాలా రోజులు అవుతుంది కదండి లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయక. ఈరోజు గార్డెన్ క్లీనింగ్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా మ్యారేజ్ సీజన్ కాబట్టి ఆ వర్క్లో బిజీ ఉండి అస్సలు గార్డెన్ని సరిగా పట్టించుకోలేదండి. ఇంకా అందులో ఈ కుండీలపైన కోతులు దూకడము, ఇంకా అసలు ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వలేదు. కలుపు మొక్కలు చూడండి ఎన్ని వచ్చేసాయో, ఇంత ఇంత పెద్దగా అయ్యే వరకు కూడా వాటిని తీయలేకపోయాను టైం లేక. సో ఈరోజు కొంచెం ప్రూనింగ్, తర్వాత ఇలా లోపల ఉన్నదంతా క్లీన్ చేసుకుందామని అయితే ఇప్పటి వరకు ఇదంతా క్లీన్ చేసుకున్నాను. చాలా మొక్కలు డ్రై అయిపోయాయి, ఎండిపోయాయి. ఇంకా అవన్నీ తీసేసి చిన్న చిన్న కుండీలలో ఉన్న మొక్కలు పెద్ద కుండీల్లోకి మార్చుదాం అనుకుంటున్నాను. అలాగే కొన్ని మొక్కలు కోతులు కుండీలపైన దూకి పగలగొట్టేశాయండి. అవి ఆ మొక్కలకి మొక్కలు సపరేట్గా వేరే కుండీలోకి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మందారాలు చూడండి బాగా పూసాయి, చాలా పెద్దగా వచ్చేస్తున్నాయండి పువ్వులు అయితే. మొగ్గలు కూడా ఉన్నాయి ఇంకా చూడండి, చాలా హెల్దీగా వస్తున్నాయి. కానీ కొంచెం సన్లైట్ అయితే తక్కువ అయింది ఇటు సైడ్. ఇంక ఇక్కడ వెనకాల బ్యాక్ యార్డ్ గార్డెన్లో చూడండి ఎన్ని కలుపు మొక్కలు వచ్చాయి, అలాగే ఎండిపోయిన మొక్కలు ఇవన్నీ అయితే తీసేసాను. ఆకులు కూడా చాలా ఎండిపోయి పడిపోయిన ఆకులు అయితే అన్నీ ఇలా తీసేసాను. ఇదంతా క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా టైం అయితే పట్టుద్ది. పైన చూడండి గ్రే ప్లాంట్, తర్వాత నల్లేరు చాలా పైన వరకు వెళ్ళిపోయాయి. కుండీలు అయితే ఇలా ఖాళీ కుండీలు చాలా ఉన్నాయి, వీటిలో మొక్కలు పెట్టొచ్చు. కానీ మొక్కలు పెట్టిన తర్వాత మనము ఎండ తగిలే చోట పెట్టామనుకోండి వాటిపైనే కోతులు దుంకుతున్నాయి. ఇలాంటి సిరామిక్ పాట్స్లో కూడా ఇండోర్ ప్లాంట్స్ పెట్టాను, అందులో అంతా టేటల్ వైన్ వచ్చేస్తుంది చూడండి. ఇది యాక్చువల్గా నేను టేబుల్ గార్డెన్ పైన పెడదాం అనుకున్నాను. ఇది పెట్టి ఇక్కడ ఒక 3-4 మంత్సే అవుతుందండి. ఇంకా కోతులు అక్కడ ఉంచట్లేదు కదా అని ఎక్కడున్నాయి అక్కడే పెట్టేశాను. ఇది ఇప్పుడు తీసి అక్కడ సెట్ చేస్తాను. ఎంత బాగా పెరిగింది చూడండి ఇందులో అయితే. ఇంకా కాగడమల్లి కూడా పూత స్టార్ట్ అయిపోయింది, చాలా పువ్వులు అయితే వచ్చేస్తున్నాయి. మొగ్గలు కూడా చాలా ఉన్నాయి చూడండి. కొమ్మలన్నీ పువ్వులు అయిపోయిన కొమ్మలన్నీ తీసేస్తున్నాను. White creeper rose plant.
ఇక్కడ వరకు తీసేస్తున్నాను. సంక్రాంతి వరకు మళ్ళీ మొగ్గలు వచ్చేసి బాగా పూస్తాయి, చిగుర్లు వచ్చేసి. ఎండిపోయిన పువ్వులు చూడండి, పెటల్స్ ఎలా పడిపోయాయో. ఇంకా ఉన్నాయండి, ఇవి కట్ చేయాలి. స్పైడర్స్ ఇక్కడ నుండి తీసేస్తున్నాను. ఈ మొక్క నుండి బేబీ ప్లాంట్స్ అన్నీ కింద పడిపోయి రాలిపోయి ఇవన్నీ మొక్కలు అయితే వచ్చేసాయి. తీసేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఇవ్వచ్చు కదా అని చెప్పి ఊరికే పడేయకుండా ఇందులో పెట్టేస్తున్నాను. చాలా వచ్చాయి అసలు మొక్కలు అయితే. ఇవన్నీ బేబీ ప్లాంట్స్. ఎంత వచ్చేస్తాయంటే అసలు ఒక్క ప్లాంట్ ఉన్నదంటే మొత్తం వచ్చేస్తాయి. స్టోన్స్ మధ్యలో నుండి వచ్చాయి చూడండి. ఇక్కడ ఈ పాట్ నుండి పడిపోయాయి ఇవన్నీ. ఇవన్నీ కూడా తీసి మళ్ళీ మనం న్యూ ప్లాంట్స్ అయితే చేసుకోవచ్చు. కానీ ఇప్పటికే చాలా ఉన్నాయి అందులో, ఆ కుండీల్లో అన్నిట్లలో ఇవే ఉన్నాయి. సో ఇవైతే తీయట్లేదు, ఇవి ఉన్నాయి అయితే ఇవి కూడా కొన్ని పెట్టేస్తాను. మొన్న తీసుకొచ్చిన స్టోన్స్ ఇంకెందుకు కొన్ని కొన్ని ఉన్నాయి. ఎంత బాగున్నాయి స్టోన్స్. ఇవన్నీ ఇక్కడ సెట్ చేసేస్తాను. చిన్న చిన్నవి కూడా మధ్యలో వేసేయచ్చు, కానీ పెయింటింగ్ వేద్దామని ఆపుతున్నాను ఇది. మా పాప ముగ్గేసింది చూడండి, వద్దంటుంటే ముగ్గేసింది, ఎలా వేసిందో. మందార చెట్టు కోతులు చూడండి, మందార పువ్వులు కూడా తెంపి ఇలా పడేస్తూ ఉంటాయి. కింద పడేసింది పువ్వు అయితే. మొగ్గలు ఉన్నాయి. రాఖీ ఫ్లవర్ సీజన్ వచ్చేసింది కాబట్టి ఎంత బాగా పూస్తున్నాయో. ఇప్పుడిప్పుడే మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి పైన. అసలు ఇక్కడ ఉన్న మొక్కలకైతే అస్సలు ఎండ తాకట్లేదండి. ఇక్కడ మందారాలు కానీ, తర్వాత ఇవి నందివర్ధనము, తర్వాత ఇక్కడున్న మందారాలు, వీటికి అస్సలు సన్లైట్ అయితే రావట్లేదు. అయినా పాపం మధ్య మధ్యలో పువ్వులు అయితే పూస్తున్నాయి. ఎండ అయితే అసలే రావట్లేదండి ఈ మందారాలకి. సపోటా చెట్టే బాగా పెరిగిపోయింది. తీసేద్దామంటే అన్ని కాయలు ఉన్నాయి చెట్టుకి, చాలా స్వీట్గా ఉంటాయి. అందుకని ఇంకా కొమ్మలు అయితే నేను ప్రూన్ చేయట్లేదు.
ఎరేలియా ప్లాంట్ చూడండి, చాలా రోజులు అవుతుంది నేను ఈ మొక్క పెట్టి, అసలు ఎంత పెద్దగా అయిపోయిందో. మామూలుగా అసలు ఈ గ్రీన్ ఎరేలియా ఇంత పెద్దగా అవ్వదు. నేను చాలా రోజులు అవుతుంది ఇక్కడ నుండి కొమ్మలు తీసి కూడా చాలా మొక్కలు అయితే మళ్ళీ ప్రాపగేట్ చేశాను. ఎంత పెద్దగా అయిపోయింది చూడండి. ఇది ఇంటి లోపల ఎక్కడన్నా కార్నర్ పీస్ లాగా పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. తర్వాత జీజీ ప్లాంట్, జీజీ ప్లాంట్ మొగ్గలు చూడండి ఇలా ఉంటాయి. బాగా ముదిరిన మొక్క, పెద్ద మొక్క అయితేనే ఇలా మొగ్గలు అయితే కనిపిస్తాయి. మీకు కనిపిస్తున్నాయా? ఇక్కడ చూడండి, పెద్ద మొక్కలకే ఇలా పువ్వులు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ నుండి ఈ కొమ్మలు అయితే చాలా తీసాను. అంటే కొన్నేమో నేను గ్రో చేశాను, చాలా వరకు తెలిసిన వాళ్ళకి ఇచ్చాను. కొమ్మలు చూడండి కట్ చేసినవి ఎలా పెరిగిపోయాయో. సో వీటి మొగ్గ పువ్వు అయితే ఇలా ఉంటుంది. ఇది బయటే పెట్టానండి. ఈ మొక్క మనకు నర్సరీలో అయితే 400 500కి కానీ దొరకదు. మనం మంచిగా దానికి సాయిల్ ప్రిపరేషన్ మంచిగా చేసుకొని పెడితే మాత్రం చాలా బాగా గ్రో అవుతుంది. చేశాను. కట్ చేసిన తర్వాత ఇలా మొగ్గలు అయితే స్టార్ట్ అయిపోయాయి. లాస్ట్ ఇయర్ నా వీడియోలో కూడా ఉందండి, మొక్క నిండా పూలతో ఉన్నప్పుడు నేను వీడియో తీశాను. ఇంక ఇప్పుడైతే మొగ్గలు వచ్చేస్తున్నాయి, మళ్ళీ బాగా పూస్తాయి. ఇవి వైట్ కాగడాలు, లోపలి మొక్క ఇందాక చూపించాను కదా అది. ఇది బయట స్పైడర్స్ చూడండి, ఒక్క మొక్క నుండి ఎన్ని స్పైడర్స్ అయితే వచ్చేసాయో. కింద బేబీ ప్లాంట్స్ పడుతూ ఉంటాయి కదా, వాటికి అవే పెరుగుతున్నాయి. టర్టల్ వైన్ ఎక్కడ పడితే అక్కడ అదే. ఇంకా ఇందులో అయితే వేరే మొక్కలు పెరగనీయకుండా టర్టల్ వైనే కంటిన్యూగా పెరిగిపోతుంది. ఇంకా రాఖీ తీగలైతే ఇలా పైన వైర్స్ కానీ అలా పాకిపోయి అన్ని పువ్వులు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకొక 15-20 డేస్ అయితే చాలా పువ్వులు అయితే వచ్చేస్తాయి, ఎందుకంటే ఇలా మొగ్గలన్నీ ఉన్నాయి. చామంతులు కూడా పూయడం స్టార్ట్ అయ్యాయి. యాక్చువల్గా లేట్ అనే చెప్పాలి, ఇప్పుడిప్పుడే మొగ్గలు చూడండి. ఇంకా ఈ కుండీలన్నీ పగిలిపోయాయి, కోతులే, ఇంకా వేరే విధంగా అయితే పగలవు. సో ఇవన్నీ ఈ కుండీలు ఇక్కడ పెట్టి పెట్టాను, ఇందులో చేంజ్ చేద్దాము మొక్కలు అని చెప్పి. తర్వాత ఇక్కడ ఫిలోడెండ్రాన్ మొక్క చూడండి, ఇది చాలా రోజులు అవుతుంది కుండీ పగిలి, కుండీ నిండా ఇలా రూట్స్ అయితే పాకిపోయాయి. సో ఒక్కసారి ఈ స్టెప్ పై నుండి కిందికనే పడగొట్టింది కోతి, అంతే. ఇంకా అన్నీ ఇలా ముక్కలు ముక్కలుగా అయిపోయాయి. దీన్ని చాలా రోజులు అవుతుంది నేను తీద్దాం లేదు, ఈరోజు ముహూర్తం వచ్చిందనమాట. ఈ మొక్క తీసేసి పెట్టేస్తాను ఈరోజు. ఇంకా వెనకాల ఇక్కడ చూడండి జీజీ ప్లాంట్, తర్వాత యాగ్లోనిమా, జేడ్ ప్లాంట్ ఎంత బాగా పెరుగుతున్నాయో. ఈ కుండీలు తీసుకొచ్చి చాలా రోజులు అవుతుందండి. నేను ఇందులో చిన్న చిన్న పాట్స్లలో ఉన్న మొక్కలన్నీ వాటికి సైజ్ చిన్నగా అయిపోతున్నాయి కుండీలని పెద్ద వాటిలోకి అయితే షిఫ్ట్ చేశాను. షిఫ్ట్ చేసిన తర్వాత చాలా బాగా పెరుగుతున్నాయి. ఇక్కడ పీస్ లిల్లీ చూడండి, చిన్న కుండీలో ఉండే, చిన్న కుండీలో ఉన్నప్పుడు అసలు పెరగలేదండి. మీకు కనిపిస్తుందా? నేను ఈ పెద్ద కుండీలోకి షిఫ్ట్ చేసిన తర్వాత బాగా పెరుగుతుంది. కలుపు మొక్కలు అయితే ఇంకా అవి మేమున్నాయంటూ గుర్తు చేస్తూ ఉంటాయి ఎప్పుడు. ఎంత బాగా పెరిగింది చూడండి. ఇక్కడ నేను కౌ మెన్యూర్ ఇచ్చాను, ఇలా పొడి పొడిగా చూడండి ఎలా ఉందో. తర్వాత డెవిల్స్ బ్యాక్ బోన్, ఇది కూడా చిన్న మొక్కే. నేను ఈ కుండీలోకి షిఫ్ట్ చేసిన తర్వాత బాగా పెద్దగా అయిపోయింది, ఎంత అందంగా. తర్వాత ఇది యాక్సిలస్ స్నేక్ ప్లాంట్ కుండీలో వచ్చేసింది. చిన్న లోపల చిన్నది దాని దుంప ఉన్నా వచ్చేస్తుంది అనమాట. ఈ స్నేక్ ప్లాంట్ మధ్యలో నుండి వచ్చేసింది చూడండి మొక్క. ఇది జీజీ ప్లాంట్. నేను చిన్న రెండు కొమ్మలు పెట్టానంతే, ఎంత బాగా పెరిగిపోయింది చూడండి. మొక్క చూడ్డానికి కూడా అందంగా ఉంది. కానీ ప్లేస్ లేక అన్నీ ఒకే దగ్గర పెట్టేసరికి ఇలా కనిపిస్తున్నాయి. కానీ అసలు ఇండివిజువల్గా ఒక్కొక్క ప్లాంట్ పెడితే మాత్రం భలే అందంగా ఉంటుంది. ఇది అరేలియా వైట్, ఇందాక నేను చూపించింది గ్రీన్, ఇది వైట్ అరేలియా. ఎంత ముద్దుగా ఉంది చూడండి. కొమ్మలు పెడితేనే వచ్చేస్తుందండి. స్టెమ్స్తో ప్రొపగేట్ చేసుకోవచ్చు. షార్ట్ వీడియోస్లలో కూడా చూసుంటారు. మొక్క అయితే చాలా బాగా పెరిగింది. చాలా రోజుల నుండి పూలు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా ప్రూన్ చేయాలి. చామంతులు స్టార్ట్ అయ్యాయండి, పువ్వులు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అన్నీ పూసిన తర్వాత మీకు షార్ట్స్లలో అయితే తప్పకుండా చూపిస్తాను. గ్రేప్స్ చూసారా, గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయి. కాకపోతే పెద్ద బంచెస్ అయితే రావట్లేదండి. ఇక్కడ చూసారా, పండుతున్నాయి, కలర్ మారాయి చూడండి. స్వీట్ ఉంది. మెరూన్ చామంతులు మనం పెట్టిన కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేసిన మొక్కలు పూస్తున్నాయి చూడండి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోయాయి. తర్వాత ఇక్కడ వైట్, ఇది కూడా కొమ్మలతో పెట్టుకున్న మొక్కనే. వైట్, వాయిలెట్ అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
మెరూన్. ఇంక ఇవైతే చాలా మొగ్గలు ఉన్నాయండి, పుయ్యడానికి అయితే టైం పట్టుద్ది. ఇది వైట్, వాయిలెట్, ఇవి కూడా వాయిలెటే అండి. ఇప్పటివరకే టైం అయితే చాలా అయిపోయింది. సో అందుకని ఇవైతే ఈరోజు ఏం తీయట్లేదు, మళ్ళీ నెక్స్ట్ సండే కుదిరితే పెట్టుకుందామని చెప్పేసి ఇవన్నీ అలాగే ఉంచాను. మనీ ప్లాంట్ చూడండి ఎంత బాగా పెరుగుతుందో అక్కడ. సో ఈ స్టాండ్ అయితే మీకు ఇదివరకు చూపించాను. ఈ కుండే మొత్తం పగిలిపోయింది కదా, తీసేస్తున్నాను ఇందులో నుండి మొక్కని. సిమెంట్ కుండీ అయినా కోతులతోటి అయితే ఇలా పగిలిపోయింది. ఫిలోడెండ్రాన్ మొక్క ఇది. దీని తీగలు ఎక్కడ వరకు రూట్స్ కూడా పక్క కుండీలలోకి వెళ్ళిపోయాయి. చాలా పెద్దగా ఉంది మొక్క. అంతా కట్ చేసేస్తున్నా. కొంచెం సాయిల్ పోసి మళ్ళీ ఈ కుండీలో అయితే పెట్టేస్తాను. ఓకే, సక్సెస్ఫుల్గా లోపల అయితే పట్టేసింది. వాటర్ పోయడానికి అయితే మొక్క అయితే లోపలికి వెళ్ళేలా చేశాను. కింద రూట్స్ చూడండి ఎన్ని కట్ చేసేసానో. ఇవన్నీ తీసేసి ఈ సాయిల్ మళ్ళీ మనం వాడుకోవచ్చు. లోపలైతే పెట్టేశాను. మర్రి ఊడల్లాగా ఉన్నాయి చూడండి. ఫైనల్గా బ్యాక్ యార్డ్ గార్డెన్లో కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా చాలా స్పేస్ ఉంది, కానీ సన్లైట్ ఎక్కువ ఉండదన్నమాట ఇక్కడ మొక్కలు పెట్టడానికి. పైన ఉన్న మొక్కల నీడ వచ్చేస్తుంది. ఈరోజు బయటే కాకుండా ఇంట్లో కూడా క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా హాల్, బెడ్రూమ్, ఒక బెడ్రూమ్ ఒక హాల్ క్లీనింగ్ అయితే అయిపోయింది. కబ్బోర్డ్స్ అవన్నీ క్లీన్ చేసుకున్నాను. అందుకే కాస్త లేట్ అయింది, ఆల్మోస్ట్ 1:32 అలా అవుతుంది. ఇంకా ఫైనల్గా గార్డెన్ అయితే ఇలా ఉంది. చూపించమని అడిగారు కదా, చాలా రోజులు అవుతుంది అక్క మీ గార్డెన్ చూపించాక అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో, నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.